నంద్యాల జిల్లా పగిడాల మండలం ముచ్చుమర్రికి అల్లుడు ఏకంగా ఆర్టీసీ బస్సునే తీసుకుని వచ్చాడు. వివరాలకు వెళ్తే, ఆత్మకూరు మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన దర్గయ్య ముచ్చుమర్రి గ్రామంలో ఉన్న తన అత్తగారింటికి వెళ్లడానికి ఛార్జీకి డబ్బులు లేకపోవడంతో రాత్రి ఆత్మకూరు డిపోకు చెందిన ఆర్టీసీ అద్దె బస్సు చక్రం హోటల్ సమీపంలో పార్క్ చేసిన బస్సును వేసుకుని వెళ్లాడు. తర్వాత ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్ లో బస్సును అప్పచెప్పి, ఇది ఆత్మకూరు బస్సు అని, ఎవరో ఇక్కడ వ్యక్తి వెళ్లిపోయారని పోలీసులకు చెప్పాడు. దీంతో దర్గయ్య బంధువులను పిలిపించి విచారించిన పోలీసులకు బంధువులు దగ్గరకు మతి స్థిమితం సరిగ్గా లేదని, అందుకే ఇలాంటి పనులు చేస్తున్నాడని చెప్పడంతో బస్సును ఆత్మకూరు ఆర్టీసీ డిపో మేనేజర్ కు సమాచారం అందించి బస్సును ఆత్మకూరుకు పంపించారు. స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 7093678777.